దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఆగస్టు 22. ఈరోజు వాక్య భాగము: అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 30వ వచనం. దానియేలు 5వ అధ్యాయములో గోడ మీద వ్రాయబడిన వ్రాతను అధిపతులు చూచిరి గాని వ్రాసిన హస్తమును రాజు మాత్రమే చూచెను. అనగా ముఖ్యమైన నేరారోపణ రాజుపై పడెను గనుక రాజు శిక్షింపబడవలెను. అదేవిధముగా ఒక పాపికి తీర్పు తీర్చక ముందు మానవుణ్ణి పడిపోనట్లు చేసిన సాతానుకు దేవుడు తీర్పు తీర్చును. సాతానే మొదట అగ్నిగుండములో పడవేయబడును. నీవింకను పాపములో జీవించుచుండిన ఎడల దేవుడి విధముగా మాట్లాడుచున్నాడు: ఓ పాపి, నీ పాపముల నిమిత్తము పశ్చాత్తాపడ నిష్టపడని ఎడల తీర్పుకై సిద్ధపడుము. కృపగల దేవుడు ఆయన ప్రేమను బట్టి మిమ్ములను అనేక మార్లు హెచ్చరించుచున్నాడు. రోగముల వలన, విపత్తుల వలన మీరు రక్షణ పొందవలనని ఆయన వాటిని కలగజేయుచున్నాడు. నీవాయన్ను రక్షకునిగా అంగీకరించిన ఎడల ఆయన నీ జ్ఞానమగును. Praise the Lord.